ఈ పర్సన్ తినలేదు, అందుకని చాలా ఇబ్బంది పడ్డాడు. ఎప్పుడో లెమన్ వాటర్ తాగుతుంది. కాదు, ఇప్పుడు మనం రాయలు పెట్టాలంటే వేరే వాళ్ళు రాయలు దుబ్బచ్చా? సో ఈ రాయిని తీసుకొని పోయి ఈ రాయి మీద నిలబడదాం. ఫైనల్గా అయితే అది కష్టం మీద. సో ఇక్కడి నుంచి అక్కడికి 50?
ఎందుకు 50 ఎందుకు ఇస్తాం?
నేనైతే 10 రూపాయలు ఇస్తా.
ఎస్, 10 రూపాయలు ఎక్కువ.
ఫోటోగ్రాఫర్,
అడొక ఫోటోగ్రాఫర్.
వైల్డ్ ఫోటోగ్రాఫరా?
Micro photographer.
అంత ఈజీ కాదు, బోయకొండ గంగమ్మ కదా, కష్టపెడుతుంది.
చెట్టు కింద పిల్లలు వేస్తున్నారు బ్రో.
పిల్లల్ని ఇట్లా క్లీన్ చేస్తున్నారు. ఆడ కొట్టుకొచ్చి ఇక్కడ క్లీన్ చేస్తారు.
ఆటో కూడా అతి కష్టంగా కదులుతుంది. ఆటో తోస్తూ ఉండు బ్రో, ఆటో తొయ్యి తొయ్యి తొయ్యి. వాళ్ళు ఎక్కడ వాళ్ళ
దెబ్బకి వెళ్ళిపోయింది. లేదు ఆడపోయి ఆడ లెఫ్ట్లో వెళ్ళిపోయింది.
దేవస్థానము కౌంటర్ల నందు సేవ, దర్శనము, ప్రసాదము టికెట్లు పొంది తగిన టికెట్లు పొందవలెను.
కానీ ఇప్పుడు ఎవరైనా క్యాష్ తీసుకోవాలా?
వారు దేవస్థానము రసీదు తప్పక పొందవలెను. అనధికార వ్యక్తులకు కానుకలు, డబ్బులు ఇవ్వరాదు. దళారీలను నమ్మవద్దు. శ్రీ అమ్మవారికి చెల్లించు ముడుపులు, కానుకలు శ్రీ అమ్మవారి హుండీలోనే వేయవలెను. హుండీలలో
సో ఫైనల్గా అయితే అతి కష్టం మీద ఆల్మోస్ట్ టెంపుల్ దగ్గరికి వచ్చేసాం. ఓకేనా? అదే ఏర్ ఎంత ఉంది?
రండిరా, త్వరగా దర్శించుకుంటాను.
సింపుల్ చూడు, బ్లాక్ వేసుకున్న వల్ల హీట్ బాడీలో బయటకు వస్తుంది. సారీ గైస్, బేసిక్ ఎందుకు ఈసారి నేను వ్లాగ్ చేయలేకపోయా, ఎందుకు అంటే టెంపుల్కి ఫోన్స్ అయితే అలో చేయలేదు, కెమెరాస్ అలో చేయలేదు, ఇక్కడికే ఆపేశారు. స్టిల్ దర్శనానికి అయితే వెళ్ళిన తర్వాత నాకు అక్కడ తెలిసిన ఒక ఆయన అయితే మా ఊరు ఆయన, బేసిక్ అయితే మన ప్లేసే కాబట్టి తెలిసిన ఆయన వాళ్ళు చాలామంది ఉన్నారు. అక్కడ నాకు నిమ్మకాయలు కూడా వచ్చాయి ఎవడిద్ది. ప్లస్ ఏంటి అంటే పులిహోర కూడా వచ్చింది, బాగుంది. తర్వాత ఇప్పుడు మనం ఇంటికి వెళ్తున్నాం, ఇంటి దగ్గర ఫంక్షన్ చూసుకొని మళ్ళీ నైట్ తిరుపతి కానీ లేదంటే హాస్టల్స్ కానీ ప్లాన్ చేస్తున్నాం, చూద్దాం. సో ఏరియా దగ్గర అయితే దానికి వెళ్ళిపోతాం.
కొండ దేవస్థానం.
అది పెద్ద కార్నర్ బేసిక్గా, దానికి అలో లేదు. కానీ నీళ్ళు నిండగా ఉన్నాయి కదా, లోతు ఎక్కువ తెలుసా, భలే లోతు, భయంకరమైన లోతు ఇది.
అన్ని మురికి నీళ్ళే ఉన్నాయి బ్రో, మురికి నీళ్ళే ఉన్నాయి.
బ్రో కొన్ని ఇయర్స్ నుంచి స్టోర్ అయిపోయినాయి వాటర్.
వారు దేవస్థానము రసీదు
ఏంటి మరి అటు పెట్టిన ఎక్కువ పెట్టిన పైన ఎక్కువ ఎక్కువ ఎత్తున్నాయి తెలుసా, ఇవన్నీ ఎత్తేసి తీసుకున్నాను కదా.
శ్రీకర్ణి భద్రపరచుకోవడం
పైన మిక్చర్ మొత్తం ఎత్తేసాను,
ఎటువంటి డబ్బులు కొండ కింద
పాడైపోయింది. పడేది.
ఎటువంటి డబ్బులు చెల్లించరాదు.
వస్తే మళ్ళీ రాదా? దొరికిందా? ఉండిపోతుంది మొత్తము. అన్ని దానికి ఇచ్చేసాను. రామ ఒకసారి పోయి కరవదా ముట్టుకుంటే? దా దా నై నై దా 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 ఇట్రా దా ఇట్రా. ఏమన్నా ఎత్తుకుంటాం ఒకసారి, ఏమంది కదా అనంటాను.
ఓ ఏమ్మా
అది తీసుకెళ్ళమా దానికి.
రాలేదా?
బేసిక్గా అది రావట్లేదు. ఒకసారి రా, ఒకసారి దా.
ఒకసారి ఆవిడ చేతి నుండి ఇస్తేనే ఆవిడ వచ్చిద్దేమో.
అటు రాదు, చిన్న నుంచి అలవాటు అయింది కదా.
ఆవిడ చేతి నుండే ఇస్తే వస్తారా? ఇప్పుడు పిల్లల్ని
సరే పోదాం. సో మొత్తానికి అయితే ఫంక్షన్కి అయితే రావడం జరిగింది. ఇక్కడ రావడం వల్ల కొంచెం లేట్ అయింది కాబట్టి ఫ్రెష్గా మళ్ళీ కుక్ చేస్తున్నారు. ఇక సరే అని చెప్పి అలా తిప్పుదామని చెప్పి సమాధి దగ్గరికి అయితే తీసుకువచ్చా.
దాన్ని తవ్వుదామా? దాన్ని తవ్వుదామా? దాన్ని
దాన్ని ఎందుకు దాంతో పూలారాలు వేసినారు, కొత్తగా ఉంటుంది కదా. సో
దాన్ని తవ్వుదామా అంట.
దేన్ని దీన్నా కాదు బ్రో, నువ్వు కూర్చోడేది బొట్టు పెద్దది పెట్టుకుని అట్లే ఉన్నావు తెలుసా.
ఏ కాళ్ళు లాగేస్తున్నాయి బ్రో.
సో వాళ్ళిద్దరు అయితే భయపడుతున్నారు అనమాట, సమాధులకు రావట్లేదు. మనకి బేసిక్ ఇవంతా అలవాటే బ్రో. కాదు ఈడెన్నున్నాయి తెలుసా, వేరే వాళ్ళ షాప్ వాళ్ళది కుక్కకు కూడా సమాధి కట్టినారు, షాగి చనిపోయిందని.
అదే చెప్తున్నా.
చలో మా అన్న ఫోన్ చేస్తున్నాడు.
మ్యాగీ అంటే చాలా ఇష్టం.
అక్కడ కనిపించట్లేదు కింద చెట్టు కింద,
చచ్చిపోయిన కుక్క కూడా సమాధి కడతారు, నువ్వు చచ్చిపోతారని కడతారా?
దానికి ఒక జాగా ఇచ్చినారు చూసినావా,
నేను దాని స్టోరీ చెప్తా బ్రో. దాని పేరు షాగి. దానికి మ్యాగీ అంటే చాలా ఇష్టం.
దాని పేరు షాగి.
అది ఒకరోజు బ్యాగి తినేసుకొని రోడ్డు మీద వెళ్తుంటే
కంటిన్యూ కంటిన్యూ.
ఇంకో డాగ్ని చూసి ప్రేమలో పడి లోపు కారు గుద్దేసింది. వెరీ సాడ్,
ఇంకో మిల్కీనో పింకీనో చూసి ప్రేమ పడే లోపల ఇంకో వైట్ కార్ వచ్చి కొట్టేసి వెళ్ళిపోయింది.
కొట్టేసింది. ఇంకా
సో గైస్ మొత్తానికి అయితే మనం మన ఇంట్లో ఫంక్షన్ అయిపోయింది. ఫంక్షన్ అయిన తర్వాత అక్కడ ఆ పనులు ఈ పనులు, అది తిను ఇది తిను, అది తీసుకోరా ఇది తీసుకోరా అని చెప్పి పొద్దున్న నుంచి లేని లోటు అయితే నన్ను విత్ ఇన్ ఒక 1 అవర్లోనే నాకు చుక్కలు చూపించేశారు. సో అలసిపోయి ఇప్పుడు ప్రెసెంట్ మనము మళ్ళీ తిరుపతి బయలుదేరుతున్నాం. Because ఎందుకంటే నైట్ తిరుపతిలో స్టే చేసి మళ్ళీ మనం పొద్దున్న ఎన్ని గంటలకి 6 6 o'clock Srikalahasti వెళ్తున్నాం. అక్కడ నుంచి మళ్ళీ కాణిపాకం చూసుకొని, మళ్ళీ వీలైతే మధ్యలో కైగల్స్ చూసుకొని, తర్వాత మళ్ళీ బెంగళూరు అయితే వెళ్ళాలనుకున్నాం. సో ప్రజెంట్ ఇప్పటి వరకు అయితే మనం బోయకొండ వరకు ఒక పార్ట్ అయితే మనం ఇప్పుడు పార్ట్ 1 అని చెప్పి పెడతాము. నెక్స్ట్ పార్ట్ 2 ఇప్పుడైతే మనం ఇప్పటి నుంచి ఏదైతే వ్లాగ్ చేస్తామో దాన్ని మనం పార్ట్ 2గా కన్సిడర్ చేసి సెకండ్ వీడియో అప్లోడ్ చేస్తాం. ఇలా టోటల్ మనం 4 వ్లాగ్స్ అయిపోతున్నాం. సో ఫస్ట్ బోయకొండ, సెకండ్ వచ్చి మనం వీలైతే తిరుపతిలో ఏముండదు కాబట్టి కపిల్ తీర్థమా, కపిల్ తీర్థం ఫస్ట్ శ్రీకాళహస్తి, తర్వాత మనం వచ్చి నెక్స్ట్ కాణిపాకము, దాని తర్వాత వీలైతే కైగలు. సో మొత్తం 4 వీడియోస్ అనుకున్నాం, చూద్దాం ఎన్ని వీడియోస్ వస్తాయని. ప్లస్ ఇంకేకపోతే ఏంటి అంటే నేను మార్నింగ్ వ్లాగ్ స్టార్ట్ చేయలేదు, ఆవేశంగా స్టార్ట్ అయిపోయాం అందుకని. సో మార్నింగ్ ఇంట్రో ఏం లేదు, డైరెక్ట్గా వ్లాగ్లోకి అయితే ఎంటర్ అయిపోయా. బట్ సెకండ్ వీడియోకి స్టార్ట్ చేసినప్పుడు ఖచ్చితంగా నేను ఇంట్రో అయితే ఇస్తాను.